ఓం నమో వెంకటేశాయ. ఈ కలికాలంలో కూడా అమృతం అనేది దొరుకుతుందా అనే దానికి ప్రశ్నకు తప్పనిసరి ఈరోజు అమృతం అనేది ఇది దేవతలకు సంబంధించినటువంటి విషయం అయినప్పటికీ అమృతం పూర్వ విధానంలో దేవతలు ఇట్లా అమృతాన్ని తాగి అమరత్వం ఉండేటువంటి వాళ్ళుగా ఉండేది. కానీ ఈరోజు కూడా అమర అమరత్వం కావాలి అంటే, అమృతం దొరకాలి అంటే ఎలాంటి మనం పాటించవలసినటువంటి విషయాలు ఉంటాయంటే, ఈరోజు మునులు, ఋషులు, అఘోరులు అనేటువంటి వాళ్ళు హిమాలయ పర్వతాలలో వాళ్ళు ఈ యొక్క అమరత్వం కోసం పోరాడుతున్నటువంటి విషయాలలో మనకు అమృతం దొరుకుతుందా అంటే సామాన్యమైన మాన మనుషులకు కూడా.